ఏది ఏమ్ చేసుకున్న కాని kCR గారు ఆలోచన చేయడంలో చాలా దిట్ట ఆయనే. ఎందుకంటే పలుమార్లు ఆయన ఈ మంత్రిగా పనిచేసిండు టీడీపీ హయాంలో కావచ్చు, అప్పటి నుంచి రాజకీయాల్లో నిష్ణాతులు kCR గారు. అయితే ఆయన రాజ్యంలో చూసుకుంటే ఎవరిని ఏ రకంగా వాడుకోవాలో kCR గారికి తెలిసినంతగా మరి ఎవరికి తెలియదనడంలో సందిగ్ధత లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన ఎవరికన్నా ఏ ఆఫీసర్తో పని ఉందనుకో, ఆయన మాట్లాడే తీరు, ఆయన ప్లానింగ్ అంతా వేరే ఉంటుంది. అయితే ఇది సరే, ఈ జస్టిస్కు సంబంధించిన అంశం కాబట్టి మనం దీని మీద ఎక్కువ ఇది చేయలేం కానీ ఎట్టకేలకు kCR గారు తప్పించుకునే ప్రయత్నమే చేస్తాడు. ఎందుకంటే ఆయన చేయికి మట్టి అంటకుండా బయటపడే ప్రయత్నాలు ఆయన ఆలోచనలు అలాగుంటాయి. ఆయనకు సంబంధించినటువంటి ఆ మొత్తం ప్లానింగ్ అనేది చర్చగా చేసుకుంటాడు kCR గారు.